ముమ్మిడివరం నియోజకవర్గంలోని రాణిల్లంకలో చిన్నారుల నృత్య ప్రదర్శన పలువురిని ఆకట్టుకుంది. ముమ్మిడివరం మండలం తానేల్లంక దేవీ సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శన పలువురిని ఆకట్టుకుంది. సమీప ప్రాంతాలకు చెందిన ప్రజలు ఆసక్తిగా తిలకించారు.
ముస్లిం రాజుగారు మనవడు మా చిన్నారులను ఆశీర్వదించి.
ఓ సతులాల, ఓ సతులాల, చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల, ఓ సతులాల, ఓ సతులాల, చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడి పుట్టేయప్పుడే చతుర్భుజాలు శంఖు చక్రాలు ఎట్టు ధరించిరే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము.